మేమందరం అయితే ఈరోజు చీరల షాప్కి వచ్చినాం. సుజాత, నేను, అమ్మ.
ఇగో మంచిగా లేదా?
సుజాత ఇగో ఈ చీర పట్టుకుంది, బాగుందా?
మంచిగా లేదా? మంచిగా.
చీరల షాప్కి వచ్చి మా అమ్మ రెండు తీసుకుంది.
ఈ చీర చూడు.
మీరేం చేసుకుంటాను వచ్చిర్రు చీరలా? తీసుకోరు, ఇవి మంచిగా ఉన్నాయి.
వెయ్యి వెయ్యి లైకులు కొట్టాలి, వెయ్యి లైకులు కొట్టాలి యూట్యూబ్లో పెడితే.
మా అమ్మ తీసుకుంది యోగిన్లా ఇటువంటి మంచిగా ఉంది.
ఇంట్లో అదే అమ్మది నువ్వే
అమ్మది
ఇదే
నీ
ప్యారెట్.
ఇదే.
కవర్లోనే ఉంది కదా.
ఆ, నాదే. ఇక మేము
యూట్యూబ్లో అయితే నాకు కూడా వస్తుంది అది.
ఆ?
యూట్యూబ్లో అయితే నాకు కూడా వస్తుంది.
Funny boys nine nine six అని అంటే వస్తుంది.
రోజు గిరాకీ అయినా కొద్ది నువ్వు అది యూట్యూబ్ తీసుకుంటే పంపాలి. లైకులు కొడతా, లైకులు కొడితే పలానా షాప్ అని తెలుస్తుంది, గిరాకీ కూడా వస్తారు. ఆ, లైకులు కొట్టిన కొద్ది వెయ్యి లైకులు అయితే పైసలు.
ఏ అక్కయ్య తక్కువ ధర తెలియదు కదా తీసుకుంటే.
మీ బాబుకు తెలుస్తుంది, మీ
ఈ అక్కయ్య
తెలుసుకో,
కొడుకు.
తక్కువకే ఇస్తుంది.
చదువుకోవాలి నువ్వు, తెలుసుకో,
చదువుకుంటే కదా, చదువుకోలేదు, చదువుకుంటే మరి
చదువుకో, తెలుసుకో.
ఈ జారటి అయితే గింత అవుతుంది మడత పెడితే అల్కగా.
ఆ, ఇది మంచిగా ఉంది కదా లక్ష్మి,
ఆ.
బట్ట మంచిది
ఎంత సూపర్ ఉంది లక్ష్మి.
అది ఎన్ని సంవత్సరాలు విండినా అది గింత చెక్క ఎదురు అది క్లాత్.
అసలు ఇట్లా వేసుకో, ఎంత మంచిగా ఉండదో. కానీ చూడాలి ఎంత మంచిగా ఉంది.
ఫ్లవర్స్ వచ్చినాయి కదా సుజాత, మంచిగా ఉంటాయి.
ఫ్లవర్స్ కూడా మంచిగా ఉంటుంది.
తీస్తుంది.
సూపర్ ఉంది.
మీ టెన్షన్ పింక్షన్ రోగాలు అన్నీ మీకు తెగిర్రా.
ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
దొరుకుతాడు ఆనందం.
అయ్యో నేను అంతటా పడతాయో. యూట్యూబ్లో
అంతటా పడితే దెబ్బ తాకితే ఎట్లా? పట్టుకుంటలు వేసుకుంటాం కదా.
చీర ఎక్కుతున్నాము.
ఆ, ఇది కూడా బాగానే ఉంది ఎల్లో.
ఈ పిల్ల వచ్చింది చల్లగా ఉండి, ఈ పిల్ల వచ్చింది జోరుగా పడదు సీరే. పిల్ల వచ్చింది జోరుగా పడుతుంది.
అంటే పర్సనాలిటీ మంచిగా ఉంది కదా ఎత్తుకి ఎత్తు అట్లా, అందుకే మంచిగా ఏది కట్టినా మంచిగా ఉంటది.
అయ్యో పోతూనే ఉంది ఇది. అవతల
ఫస్ట్ అంటే ఒక తీరు ఉంది.
ఆ ఆడికిడికి ఎత్తుకి ఎత్తు మంచిగా ఉండుట్లా తెల్లగా.
ఇంకా మునుపు మంచిగా లేకుండా ఇంకా మస్తు మంచిగా ఉండే.
మంచిగా పడుతుంది.
ఈ మధ్యలో అంత ఖరాబ్ అయింది.
నువ్వు
ఏమిటండి మీరు మాట్లాడేది?
షాప్ ఇలా అటు ఇన్ని రోజుల నుంచి ఇలా తెలుసా కానీ షాప్లో కాదు నువ్వు.
ఏ నాకు తెలిసే తెలిసే నాకు చీరలు ఉంటాయని కూడా తెలుసు.
ఏ సంధ్యకు తెలుసు.
మా చిన్నమ్మతో వచ్చి ఒక రెండు సార్లు చీరలు కూడా తీసుకున్నా.
మా సెల్ల ఊరికే తీసుకున్నాను.
గిటికిలు చూడు ఇక సంధ్య. ఇంకా అయ్యో
ఏదో అన్ని రకరకాలు
వీళ్ళ దగ్గర ఉండే కదా వాళ్ళు చూపించిన
అయ్యో ఈ డ్రెస్సులు చూడు ఒకసారి.
చిన్నపిల్లల ఫ్రాక్స్ కూడా అవైలబుల్.
అదే అంతే.
అయ్యో పిల్లలు, మగ పిల్లలు కూడా ఉన్నాయి డ్రెస్సులు.
కురుడియా బేబీ.
నేను బ్లాక్లో తీసుకోలే
ఇగో ఆ బిడ్డకన్నా ఇవి తీసుకుంటే అయిపోగలుగుతాను.
రాని ఏం
ఆహా, ఇవి ఇప్పుడు ఆ, మంచిగానే ఉన్నాయి కదా, ఇవి కూడా చూపెట్టలేదు మాకు.
ఏ మొన్న నచ్చినాయి.
అవునా?
ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీ జారిపోయింది, జారిపోయింది.
ఒకటి దియ్యూరి బయట గిద్ది గిరి కలర్ అది కాదు ఇంకోటి.
ఇది మంచిగా ఉంది.
ఆ, సుజాత.
జాకెట్ పీస్ కూడా మంచిగా వచ్చింది.
ఆహా, ఇట్లా చెమ్కీలది వచ్చింది.
Jacket piece
జీరా చేసి
ఇట్లా వేసుకో. అది
బాబాయ్ మొగళ్ళు ఉంటే ఏం మాట్లాడరాదు.
ఇవి ఇప్పలే.
ఇప్పలే కట్టిగా ఇట్లా పట్టుకో.
గొండలు వచ్చినాయి మంచిగా గొండలు.
ఆ, హల్కగా గిత్త అయితే ఇప్పుడు అన్ని చీరలు బరువేడత్తున్నాయి సుజాత. మంచిగా ఉంది.
నేను మొత్తం అలకగానే ఉండాలి ఆమెకి. చీరను మరి
ఆ. మంచిగా ఉన్నాయి ఇవి కూడా. ఇది ఎల్లో దానికి బ్లూ. సుజాత నువ్వు ఒకటి తీసుకుంటే ఏంది గిల్లా?
ఏంలా ఏ నాకు వద్దు.
ఆవు గివి
నా వరకు నాకు ఉన్నాయి రెండు చీరలు ఉన్నాయి.
ఏవి?
ఎవరు బ్యాక్ ఉన్నారు మూడు వేలు కట్టద్దు అవి చీరలు.
మూడు వేల ఏం తీసుకున్నావు? మూడు వేల చీరలు తీసుకున్నావా?
దసరా అప్పుడు
అడుగు
మూడు వేలు మరి ఎక్కువ ఉన్నాయి ఇంకా మూడు వేలు.
పట్టు చీరలా?
చూడు మరి
కింద వేసిన చీర సుత జోరు కొడుతుంది.
ఏదే గదే ఆ, అదే మంచిగా ఉంది.
ఇది మంచిగా లేదా?
బ్లూ ప్యారెట్ గ్రీన్
క్యారెట్
అది
అదే
ఇదా?
జాకెట్ సుత మంచిగా వచ్చింది.
ఇక తాపకిన్ని తాపకిన్ని ఇచ్చుకోవాలి.
దానికి
మస్తు వచ్చింది ఇది.
ఆ,
ఇది కూడా మంచిగా ఉంది కానీ మస్తు.
ఇగో ఇగో సంధ్య
ఎల్లో దానికి బ్లూ.
మంచి రాలేదా?
ఎల్లదానికి బ్లూ ఎందుకు?
అచి అది క్యారెట్ దానికి బ్లూ.
ఆ ఎల్లదానికి పింక్ వస్తే నాకు ఖతర్నాక్ ఉంటుంది.
ఉమ్,
పింక్ వస్తే మస్తు ఉంటుంది.
ఉమ్. పింక్ బ్లూ.
అయినా ఎప్పుడు ఇయ్యాడు కదా ఎల్లదానికి బ్లూ మా ఇస్తాడు.
ఇవెంత చీరలు చిన్నమ్మ?
అబ్బా పడతా ఆరు యాభై దాకా
ఇవెంత? గంత రేటు ఆరు యాభై.
గివి నీకు లేవు కదా, గీ రెండు కలర్ కాంబినేషన్ ఒకటి తీసుకో మాట్లాడుకుందాం.
పంట పడతా నాకు. ఇగో చీరకు నాలుగు వందలు, జాకెట్కో జాకెట్కో రెండు వందలు.
ఈ జాకెట్ పీస్ మంచి రాలే. ఆవు లక్ష్మి, ఇగో జాకెట్ పీస్ ఎట్లా వచ్చింది చూడు ఒకసారి పిల్ల.
సూపర్ వచ్చింది.
ఇది చెమ్కీలో ఒకప్పుడు ఫ్యాషన్ ఉండే, మధ్యలో పోయింది.
దానికి ఏమైంది?
ఇప్పుడు ఇవి మళ్ళీ ఫ్యాషన్ వస్తుంది.
అది క్లాత్ కూడా మంచిగా ఉంది. అది నీకు ఉట్టిగా పొడి పొడి ఉన్న క్లాత్ కాదు
క్లాత్ మంచి
ఆహా, గిది మెత్తడిది ఇప్పుడు
అది.
కాదు, ఇది చెంకీలు మంచి రాలే.
మీటర్ వచ్చింది సుజాత. ఇది ఫుల్ లైన్ సీడ్ దాకా కుట్టుకోవచ్చు.
మీటర్ వచ్చింది కానీ కరెక్టే వచ్చింది కానీ
బాగా చూడు.
ఉండని మంచిగానే ఉంది. ఇట్లా రివర్స్ వేసుకున్నావు దాన్ని. ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకా నువ్వు ఆ మొండి చేతులు కుట్టియకు, గీడి దాకా రావాలి.
పొడుగు చేతులు పొడుగు చేతులు ఇట్లా కుట్టియాలి కదా.
ఆ ఇట్లా కుట్టించుకుంటే మంచిగా ఉంటది.
ఇట్లా
గీడి దాకా కుట్టించుకోవాలి. బక్కగా ఉన్నాము అట్లా కుట్టించుకోవద్దు. మొండి ఫుల్ ఇప్పుడు ఫుల్లే కుట్టించుకుంటారు.
తీసుకోవాలి. ఈ చీర
ఆ, ఎంత మంచిగా ఉంది.
ఎంతకి
ఆహా,
అలసిన
ఏమో
నాలుగు వందల కోటి తీసుకో.
లక్ష్మికి లక్ష్మికి ఏం తెలుసు, నువ్వు ఇచ్చే రెడీ.
అమ్మా మాట వినది, నువ్వు మాట వినది పిల్ల, మంచిగానే ఉంది కానీ.
సుజాత, ఏ సుజాత మంచిగా ఉంది కలర్ తీసుకో.
కానీ నువ్వు ఇచ్చే రెడీ చెప్పు.
ఇంకా గీ కలర్ ఉన్న గిది ఉంది, అది కూడా మంచిగా ఉంటది.
సాధన ఇది
గిది టమాటా పండు దానికి వాయిల్ అది ఇరు బయట.
నాలుగు వందలు ఇవ్వండి సంధ్య.
ఆ, తీసుకో. మా ఇస్తే తీసుకో. అగో సాటు కదా అబ్బకి ఇది మస్తుంది.
అయ్యో పిల్ల.
ఎలా ఉండదు ఇంకా చీరలలో పడదు ఒకసారి.
ఏయ్,
అవి మంచి కుడుతున్నాయి చీరలు.
ఇది ఇంకా మంచిగా వచ్చింది కా.
ఆ, ఇది మంచిగా ఉంది.
లైట్ వేసి పెడుతుందా లేకుంటే ఏమన్నా మ్యాజిక్ చేస్తుందా?
ఆ, మంచిగా ఉంది.
ఈ చీరలే ఇట్లా ఉన్నాయి. నేను ఒక గ్లాస్ వేసుకుంటా.
మంచిగా ఉంది, సూపర్ ఉంది. ఇది మాట్లాడుకొని ఒకటి తీసుకో. ఇది లేదేమో నా కలర్.
నాలుగు వందలకి ఒకటి తీసుకోపోతా.
మాదేవి కూడా ఇలా వేస్తుంది. అది రెండు సెంటరింగ్.
అవునా? ఆ, గీ.
తీసుకోపోతా ఒకటి రాయి.
ఇయ్యుర్రి ఇంకేంది నాలుగు వందల కటోటి.
నువ్వు ఉంచుకో.
లేదు నాకు
ఇవి ఒకటి రెడ్ అన్న పింక్ ఇది తీసుకుంటా.
రెడ్ తీసుకుంటావా?
నాలుగు వందలు ఉన్నాయి చీర ఇట్టప్పుడు.
ఏ బట్టలు చీర ఎందుకు నాకు?
జాకెట్ ఆగు, జాకెట్
జాకెటే చీర ఇచ్చి జాకెట్ ఇవ్వకుంటే ఎట్లుంటది?
జాకెట్ జా చీర జాకెట్ ఉంచుకో. చీర
దాకా కుట్టించుకో ఫుల్ లైన్స్.
జాకెట్ చేసుకుంటుందామే అట్లా అంటుంది కానీ మీ గట్లా అంటది.
ఆహా గట్లనా?
ఈ కవర్లో పెట్టి ఇది నాలుగు వందలకు.
అది ప్యారెట్ ఉన్నది తీసుకో, రెండు కలర్ మస్తు ఉంటాయి. నేను మొన్న ఎలక్షన్లో అప్పుడు కట్టుకోవాలి నువ్వు రెండు కలర్ మంచిగా ఉంటుంది గ్రాండ్గా.
ఇప్పుడు మళ్ళీ కట్టుకుంటే ఎలక్షన్ మళ్ళీ ఎలక్షన్ ఉన్నాయి ఇప్పుడు రెండు నెలలు అయితే కట్టుకుంటా.
కౌన్సిలర్
నాలుగు రావు.
అత్తది
లేదు ఖరీదు
దాసుకో నువ్వు. నేను పోతాను.
నువ్వు ఇయ్యడానికి సచ్చిందే, నువ్వు గట్లాంటివి ఇక ఇవి వస్తాయి తీసుకో నాలుగు.
ఎయ్యుర్రి ఒకటి అటు ఇయ్యుర్రి.
ఏమద్దు నాకు అవి నువ్వు కట్టుకో.
చీరలు నేను కట్టుకున్నాయి.
నువ్వు అది మళ్ళీ కట్టుకో, నాకేమద్దు.
ఇలా నాలుగు, ఇలా మూడు కలర్లు ఉన్నాయి కదా, ఇదొకటి ఎల్లోది ఒకటి, రెడ్ది బ్లూ ఒకటి, మూడే ఉన్నాయి
రెండు ఉన్నాయి, ఇంకా నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి.
కదా.
నాలుగు, ఇదొకటి అదొకటి ఇదొకటి, నాలుగు.
అదేంది నాలుగు?
ఆ, నాలుగు.
ఎనిమిది సట్ట వచ్చినాయి, నాలుగు పోయినాయి.
ఇక మంచి కలర్లు అందుకుంటారు. ఇది మంచి కలర్.
నలుగురికి
రేటు ఇలా నాలుగు ఆరు యాభై కదా, ఆరు ముప్పై.
మరి గంత రేటా సంధ్య? ఇప్పుడు నీ చీరలు ఎట్టించింది మంచిగా? సంధ్య ఏం గట్ల అంటుంది?
ఆగో, దానికి అంత రేటు ఇస్తా కానీ నేను
చీరలు ఎంత మంచిగా ఇచ్చినావు?
నాలుగు వందలకు వస్తాయి.
నాది నాది పాత స్టాకు, నీది కొత్త స్టాకు.
పాషా కొత్త కాదు. ఇయ్యి
అదే షాప్ తీసినట్టుండు కానీ
ఏ ఏమద్దు, ఇది
సుసిరాపం వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి సుసిరాపం
పురాతన
తీసుకోరు మీరు.
మధ్యది రెండోది రెండు వాళ్ళ మనుషులు ఉండే సుసిరాపు వస్తారుగా.
అది ఆ, మంచిగా ఇట్లా వాయిలెట్ ఇట్లా యాష్ కలర్ దానికి పి- టమాటా పండు కలర్, అది మళ్ళీ మస్తు ఉంది ఇది రెడ్.
ఈయన ఉంటుంది ఇక.
ఇవాళ నిన్న తిను నిన్న వండు తిను.
అయితే ఏం తిందాం, ఏమైతే అది చేసి పెడతా, ఏం కావాలి?
తీసుకో, అది మంచిగా ఉంది కదా సుజాత. గిట్లా ఒకసారి గిట్లా పెట్టుకో. ఆ, ఆ, మంచిగా ఉంది, మంచి ఆ, మంచిగా ఉంది.
అగో చుట్టాలు వచ్చినప్పుడు చేస్తారట, నీళ్ళు పోసుకుంటారా తింటారా?
బూరెలు చేసి ఉడుకులు చేసి
నీళ్ళు పోసుకుంటారా తింటారా లేకపోతే తింటారా?
సుజాత కటపు
ఉడుకులు చేసి మునుకలు చేస్తావా?
కూరలు చేయమంటే
బూరెలు చేసినాం మొన్న ముసలి చిన్న కాడ మొత్తం యూట్యూబ్లో పెట్టినాం బూరెలు చేసి.
అమ్మ ఇంకా మూడు కలర్లు ఉన్నాయి. ఇగో గిది ఎల్లోది ఉంది.
ఇగో ఇప్పుడు చుట్టమై అత్త ఏం చేయకపోతే ఇటు అబ్బాయి ఏం చేసింది అంటారా అన్నారా?
ఇవి మంచిగా ఉంటాయి.
మిర్చి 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 ఓ సంధ్య మిర్చి మిర్చి అయ్యో ఉంటుంది అది.
ఏ మంచిగానే ఉంటది. ఆ, అవి ఊసిపోతుంది అమ్మ, చిక్కు పడుతుంది.
ఆహా అట్లా మీరు నువ్వే కూర్చో అట్లే ఇట్లనే ఉన్నది కానీ
మిర్చి మిర్చి చేసుకుందాం.
నీళ్ళు పోసుకున్నాడు చెప్పి సంగతి చూడు.
ఈయన
అదే ఉన్నది.
ఓ సంధ్య నీళ్ళు పోసుకున్నావా అంటే మిర్చి
ఆ. ఏ నాడే నువ్వు తి- మిర్చిలు తినడానికి నీళ్ళు పోసుకున్నాడు
ఏమిటండి మీరు మాట్లాడేది?
అన్నాడు.
నేను ఆలుగడ్డ బజ్జీలు పక్కవాడి బజ్జీలు.
ఇంటి మంచిగా పెట్టినా.
ఉమ్.
ఇగో ఎంతకింత చెప్పు రేటు. గిన్నె గన్నల గన్నలకు సిలక పచ్చ కలర్ దాంట్లో ఈ రేట్ వేసి బిల్ రాసి పెట్టుకో కానీ ఎల్లుండి
ఇస్తానండి డబ్బులు డబ్బు అది పైసలు రేటు కానీ
అది గంత సన్నం ఏం చేసుకుంటావు?
ఇస్తా అవి.
సరే ఏడు ఎనిమిది వందలు చీరలు అంగా లైనింగ్ అన్నీ ఇస్తా.
ఒక సిక్కర్ తీసుకోవాలి కానీ. ఓ పిల్ల, ఇసొంటిదే ఒకటి తీసుకో. అందులో
అబ్బా ఇట్లాంటిది అద్దిగా
ఏ ఇసొంటిది అద్దే, గది మంచిగా ఉంది కలర్
ఇంకా తీసుకుందాం.
అవి
బ్లూ ఉన్నది.
ఏమంత
బాగున్నాయి నా దగ్గర రెండు కాటన్.
తీసుకుందాం అప్పుడప్పుడు కడతావు వేరే.
ఓ పెట్టండి కాటన్ చీరలు.
గివ్వి అది మంచిగా ఉంది తీసుకో.
ఇక కాటన్ గిట్టడే పీస్ పీస్ అవుతుంది అంటే నువ్వే ఇప్పుడు తీసుకో తీసుకో అంటావు.
ఏం
ఏ అది
ఉండని కట్టుకో, ఊకి
కాదు ఉండని,
లేదబ్బా,
కడతావేంది?
నాలుగు సార్లు కట్టుకున్న వరకు ఇది ఒక పీస్ పీస్.
ఏం కాదమ్మా
నాకు
ఏం కాదు.
ఉండని ఉండని ఏం కాదు.
నువ్వు పైసలు కట్టాను ఖరాబ్ కాలే. ఇవన్నీ ఊకి కడతావు జరూరి.
ఇది ఎల్లో, ఇదైనా మంచిగానే ఉంది. ఇందులో ఇదే బ్లౌజ్ వచ్చింది ఎల్లోకు, బ్లూ రాలేదు.
బార్డర్ ఎల్లో కదా, చీర వేరే.
లంగి చిన్న మళ్ళకు
ఏందిరా?
బార్డర్ ఎల్లోనా?
లంగా
అబ్బా రాదురా, ఖరీదుకు రాదు.
ఓ సంధ్య రాడట పోంప. నువ్వు నువ్వు చెప్పు, నీ అన్నట్లుగా చెప్తాను నేను.
కట్టని తీయనా?
నువ్వు ఇప్పుడు నీ చీరలు చెప్పినట్టు చెప్పంటే
ఇక రాదు ఓ పిల్ల పోతే ఐదు యాభైకి ఇచ్చిన అడుగు.
నాలుగు నాలుగు వందల యాభై అది చీరనా?
నువ్వు తీసుకున్నావు పిల్లి?
మంచి కూడా మంచి కూడా తీసుకున్నాను అడుగు.
నిజంగా చెప్పు, నువ్వు తీసుకున్నావు తీసుకోలేదా? ఎంత తీసుకున్నావు?
బ్లాక్
ఎంత తీసుకున్నావు? ఎంతకు?
ఏమో మరి ఎంత అన్నదో ఏమో రాసింది, రాసుడే నాకు తెలుసు.
ఐదు యాభైకి
ఐదుకి పోతాను ఇక లాస్ట్. నువ్వు ఎత్తి ఉంచుకో ఉంచుకో.
ఇదే మరి లెక్కలు.
రాసిన ఖాతా ఐదు వందలు నాలుగు వందల యాభైకి ఇస్తావు నగదు ఇస్తే.
అవి దీని బ్లౌజ్ వేరే వచ్చింది కదా,
నేను అదే బ్లూ వచ్చేది, ఈ కలర్
బ్లూ బార్డర్
ఏ లేదు,
వచ్చింది నాకు.
వచ్చింది,
నగదు ఇస్తే నాలుగు వందల యాభై ఇస్తావు. ఇప్పుడు ఐదు వందలు కాబట్టి ఉద్దర కాబట్టి నాలుగు
చీర కలర్
రాసు ఎక్కటి ఇచ్చిపో.
వందల యాభై. లేవు నా దగ్గర.
వీడిలు ఎత్తున్నా చూసినావా? నువ్వు పోతావా? నువ్వు అన్న తినలేవు, పోనీ నాకుతున్నా.
పాప
ఏ లేడు నాడు, ఏ తీసుకో సుజాత, రాసుకున్నా ఎంతనో ఇంత తీసుకో, నచ్చింది తీసుకోవాలి. పది అటో పది ఇటో ఏదైనా కదా అంటే ఏదైనా మనకు నచ్చింది కదా సుజాత. యాభై అటో యాభై ఇటో తీసుకోవాలి.
నచ్చింది నచ్చింది కానీ ఆయన చీరలు నాకు ఇయ్యాలని లేదు. ఇయ్యాలని లేనప్పుడు మరి ఎందుకు అంటావు?
ఏ ఎందుకు ఏది పాపం ఇత్తదిరా.
ఇయ్యాలని లేనప్పుడు ఎందుకు అంటావు?
నాలుగు వందల యాభై కట్టి ఇయ్యరు ఏందంటే రాదా మరి?
లేదు,
ఇక లంగిచ్చి ఐదు వందల యాభై రాసుకోర్రు.
లంగిచ్చి ఐదు వందల యాభై లంగకే నూట ఇరవై నీకు లంగి. ఐదు వందలకి ఇవ్వమంటారు చీరే.
లంగిచ్చి ఇయ్యు, ఇక ఒకటి ఆమెకు నచ్చింది పాపం.
గిది.
ఇచ్చో లంగి
పట్టు చీరలు అన్ని చీరలు వస్తాయి ఐదు వందలు. చీరలు అన్ని చీరలు వస్తాయి ఐదు వందలు.
లంగా మీరు తీయరు.
అంతకంటే ఎక్కువ వెయ్యి రూపాయలు రెండు వేలు కూడా ఉంది జారుడి.
ఉంటాయి
సుజాత ఈ చీర తీసుకుంది, ఆంటీ ప్యాక్ చేసే చీర.
మరిగా
లంగలే ఇవి, లంగలు షాపులు లంగలు.
ఐదు యాభై నూట ఇరవై ఆరు డెబ్బై ఆరు
ఇది కలర్లు ఇట్లా కొట్టచ్చినట్టు కొడుతున్నాయి మంచిగా.
ఆరు డెబ్బై.
కలర్ మంచిగా ఉంది సుజాత కదా, అందుకే నేను
మంచిగా కనబడుతున్నాయి ఇంట్లో ఫోన్లో.
ఇది మంచిగా ఉంది కలర్.
చీర మంచిగా పులాయించి పెట్టుకొని కుట్టుకో.
ఫుల్ లైన్స్ పెట్టుకోను, మొండి మొండి గట్లా కుట్టుకోకు, ఇక్కడ దాకా కుట్టుకో ఫుల్ లైన్స్.
ఇక చూడు
ఇది మీటర్ బ్లౌజ్ ఉంది.
మంచిగా పొడి చేతులు కుట్టుకో, మెత్తవిగా మెత్తే అల్లుడు అత్త అల్లుడు
లంగా నాటి అంటే ఆమెకు నిద్ర వస్తుంది.
తొందరగా వెళ్ళిపోయింది. ఇంతసేపు ఉంటుంది నిద్రగా.
అప్పటి నుంచి అప్పటి నుంచి దానిలాడుతుంది.
వర్రి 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 చంపుతాను.
చీర కట్టుకున్నాక మంచిగా అల్లుడు
ఇటు ఇటు ఎంత మంచిగా ఉంది,
ఏమి లంగలేవి?
మంచిగా ఉన్నాయి కలర్లు, కలర్ కాంబినేషన్ మంచిగా ఉంది.
సూపర్ ఉంది, తీసుకో మరొకటి.
ఏ నేను ఇప్పటికే రెండు, అమ్మ రెండు నేను రెండు తీసుకున్నా
పదిహేను వేలు ఇస్తా, అవి ఇవన్నీ ఇస్తా. రెండు వేలు అయితే మరి పదిహేను రెండు. బాబాయ్ బాబాయ్ వస్తలేడా రోజు?
ఇప్పటికే, అవి రెండు ఇవి రెండు ఇచ్చి.
బట్టే ఫోన్ చేయబట్టే నువ్వు మంచిగా పెట్టినావు.
దీనికి ఫాలు కూడా తీసుకోవా?
ఓ రెండు ఏం చేయమంటే అదే ఉంచుతావు.
ఏ ఫాలు లైనింగ్
ఆ.
కొంచెం అడుగుతారు కదా, ఆడ కూడా ఉంటారు కదా.
వాళ్ళు అడుగుతారు ఇక.
అయితే మరి ఇస్తా ఇవి అవన్నీ.
మంచిగా
ఇక రాకు, నేనే ఐదు నుండి వస్తాయి నాకు.
ఉమ్. మంచిగా కనబడుతుంది కట్టుకుంటే.
కలర్ మంచిగా కొడుతుంది. అందుకే సుజాత చూడంగానే
సిట్టు రాలే, సిట్టు వస్తే మా ఇద్దు కానీ ఏమి లంగలేవి.
చూడంగానే ఇది అవుతుంది.
లంగాది వేరుగా. ఇంకేం కలరు?
లంగాడు ఏం కలరు సంధ్య?
ఈ బ్లూ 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 ఇలా ఫాలు లైనింగ్ వద్దా?
బ్లూ గిమ్ములది. ఈ డబ్బులన్నీ ఈడ పెట్టిండు, కథం చేసిండు.
పాపం తినని నువ్వు భలే ఉన్నవి.
నేనేమన్నా ఇప్పుడు? నేనేమన్నా?
చదువుకో, నువ్వు ఎదుర్కో.
అటు సందు పోవట్లేదు కదా, డబ్బులన్నీ అటు పెట్టి అయిపోయింది.
ఇది కట్టినావనుకో ఎంత దిష్టి తగులుతుందో నీకు. మంచిగా మంచిగా ఉంటుంది కలర్.
ఇంకా లేదుగా బ్లూ కలర్.
లక్షలకు కట్టుకుందాం మళ్ళీ లక్షల్లో
బ్లూ లేదు.
ఎలక్షన్ల దాకా ఎందుకు ఇప్పుడు పోషంల కాడ కట్టిపోతే కట్టుకోవాలి మరి.
కోసం జాతర.
ఎలక్షన్ల దాకా ఎందుకు, ఎప్పటికప్పుడు కట్టుకోడే. అది పానం కంటే ఎక్కనా అదేమో అన్నట్టు.
మురుగ కట్టుకోవాలి, మురుగ కట్టుకుంటున్నాను. నేను మురుగ పెట్ట, నేను కడతా. లక్ష్మి నేను కడతా, ఇద్దరం కడతాం.
వాటర్ బాటిల్ వాటర్ బాటిల్
పానం కంటే ఏది ఎక్కదా సుజాత?
చీరలన్నీ వీడియోలు తీస్తున్నాం, యూట్యూబ్లో పెడుతున్నాం.
నాకు చూడు
అవు.
రా
వస్తుంది. వాన మొగులు వస్తుంది, వాన కొడుతుందో ఏమో.
కొడుతుంది వాన.
బట్టలన్నీ మీద ఉన్నాయి నాయి బంగ్లా మీద.
ఇందులో ఏ కలర్ తీసుకోరు మీరు?
బ్లాక్,
బ్లాక్ దానికి ఏంటిది?
నువ్వు బ్లాక్ ఎందుకు కడతావు ఊకే అంత?
రెడ్,
ఒకటి
ఎప్పుడు బ్లాక్ చీర కడతావు? బ్లాక్ కట్టద్దు,
వాళ్ళ పిల్లలు
బ్లాక్ దానికి రెడ్.
అయితే తాడున్నట్టే.
కట్టద్దు బ్లాక్ చీరే.
నేను తీసుకోలే, చిట్టి తీసుకుంది.
సిటీగా ఓలకాయ బ్లాక్ కట్టద్దు అన్నదా. ఒక అర్ధగంట బాబాయ్ చీర వచ్చినా కూడా పోయి పండుకోదు.
ఇది ఎట్లా చూసుడు ఇప్పుడు మరి తీసినాయి అన్ని?
తీసిందా?
తీసిన మొత్తం పోమల టీవీలో టీవీలో ఎక్కిస్తుంది.
అవునా?
టీవీలో ఎక్కితే టీవీలో చూడు, సినిమా టాకీస్ చూసిన కనబడుతుంది.
లంగా లంగాలు దొరుకుతాయేమో సుజాతకు.
లంగలు దొరుకుతాయి పెట్టుకో.
పెట్టి కోట్స్
పెట్టుకోట్స్ కలర్ లేనట్టుంది.
నువ్వు లేదా
కొంచెం ఇట్లా వాయిలెట్ది ఉన్నాయి, ఏం కాదు
ఇట్లా లేదా పిల్ల మరి ఈ కలర్?
Why అది వరకు వైలెట్ వైలెట్ కడతా.
గది కలుపుతుంది వాయిలెట్ది.
గిది గిది కడుతుంది, గిది గిది కలుతుంది.
వంకాయ పువ్వు కలర్
గిమిద్ది అది
గదే
కలవది.
ఏ తీ కలుతుంది.
అది మా కలుపుతుంది, ఏర్పడదు. తీ
ఇంకోటి ఉండదా మళ్ళీ? లేదా రంగాలు?
ఇట్లా పెట్టి
నిలబెట్టరు పిల్లి, నిలబెట్టు పిల్లి.
నువ్వు అయిపోయినాయా?
అలా పెట్టు, అలా పెట్టు.
అయ్యో
నువ్వు అయిపోయినాయా?
ఏం కాదు, అందులో పడితే ఏమైంది? పిల్లోళ్ళు అంటారు, మేరోళ్ళు అంటారు. వాళ్ళు మేరోళ్ళు కాదా ఏంది? లక్ష్మోళ్ళు, లక్ష్మోళ్ళు మేరోళ్ళు కాదా?
ఏ కలవదు పిల్ల అది.
చూస్తుంది అటాక్ వేరే కలర్, బ్లాక్ కనబడుతుంది మమ్మల్ని చీర ఇది వేసుకుంటే.
చూద్దు
చీర ఇది బాగా సింగులతే పిల్ల. నువ్వు కట్టిన ఎవరు నిజంగా తీసుకున్నావు చీరే? మామూలుగా ఉంది చీరే.
కనిపించదు సుజాత, కనిపించదు.
ఏం ఏర్పడతలేదు.
అక్కడ ఉంది కదా
అయ్యో ఇప్పకమ్మా.
తీసుకోవడానికి ఇప్పకపోతే ఏం చేస్తాం కానీ.
కదా చూడు.
బ్లూ ఉండే మరి బ్లూ
అదైతే కలర్ చేంజ్ అయినా పడుతుంది.
ఇది ఏర్పడ గిదే తీసుకో, ఇదే మంచిగా కొడుతుంది. ఇదే ఏర్పడది.
లాస్ట్కు ఉన్నాయా అసలు?
అది ఏర్పడది, ఇదే ఉండదు
ఇదే
ఉండదు.
బ్లాక్ తెచ్చాను మరి తీసుకోను.
రెడ్ మంచిగా ఉంది లక్ష్మి. అదొక బ్లాక్ తీసుకొని వేసుకున్నావు ఏంటంట? నువ్వు తీసుకో పిల్లలకు, నీకు కానీ వాళ్ళకి కానీ తీసుకో, ఇది మంచిగా ఉంది.
ఇది తీసుకోను.
అందరూ ఒకటి కట్టుకుందాం, తీసుకో లక్ష్మి.
రేపు పెట్టుకుంటే మరి వాళ్ళకి.
సో ఫైనల్గా వీడియో చీరల షాపింగ్ అయితే అయిపోయింది.
ఏ పది కాయలు వాళ్ళకి
సుజాత తీసుకుంది ఈ కలర్.
పెట్టుడు పెట్టదా?
ఓకే గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to Funny Boys nine nine.
కాదు, పది కాయలు.